ఎవరు బన్నీయా బన్నీ బన్నీ గురించి మాట్లాడుకుందామా బన్నీ ఒక విషయం చెప్తాను సీరియస్గా చెప్తున్నాను భయ్య నాకు నిజంగా చెప్పాలని ఉంది చాలా రోజుల నుంచి చాలా బాధపడుతున్నా బన్నీ అనే వ్యక్తి నా వాయిస్ వస్తుందా మీకు బన్నీ అనే వ్యక్తి గంగోత్రి టైంలో నేను చిన్నదాన్ని మా ఫాదర్ వాళ్ళు అనుకున్నారు మెగా స్టార్ చిరంజీవి గారు మెగాస్టార్ చిరంజీవి గారు ఇలాంటి వాళ్ళని తీసుకొస్తున్నారు ఆయన కోసం మేము సినిమా చూడాలా అని అనుకున్నారు మా పెద్దోళ్ళు అందరూ అంటే ఆయన ఎలా ఉన్నారంటే ఆయన ఎలా ఉన్నారంటే ఆ టైంకి ఆడదానికి ఎక్కువ మగోడికి తక్కువ అన్న ఫేస్ వేసుకొని సినిమాల్లోకి వచ్చాడు ఆయన ఎందుకు చూసామో తెలుసా మేమందరం ఆయన్ని తప్పుగా అనాలనో ఆయన కించపరచాలనో కాదు కేవలం మెగా కాంపౌండ్లో మెగాస్టార్ చిరంజీవి గారి అల్లుడు కేవలం భయ్య నేను వేరే ఏవరే హీరోల సినిమాలు చూడను మెగా ఫ్యామిలీ అంటే నేను సినిమాలు చూస్తాను అందులో అల్లు అర్జున్ గారు ఉండబట్టే ఆనాడు గంగోత్రి టైంలో ఆయన్ని హీరోగా మేము ఆహ్వానించాము కానీ ఆయన ఏమన్నాడు ఫ్యాన్స్ని చూసంట ఆయన హీరో అయ్యాడంట హీరో అవ్వకముందు అసలు ఫ్యాన్స్ ఎక్కడ ఉంటారు భయ్య అది మీకు కూడా తెలుసు నాకు కూడా తెలుసు చాలా తప్పది మనం ఫస్ట్ ఎక్కిన మెట్టుని ఎప్పుడైతే మర్చిపోతామో అప్పుడు మనం పతనం మన పతనం స్టార్ట్ అయిపోయినట్టు ఒకప్పుడు వైసీపీ వాళ్ళు మా దేవుణ్ణి నానా రకాలుగా మాట్లాడారు వాళ్ళందరూ అడ్రస్ లేకుండా అత్తాపత్తా లేకుండా పోయారు చిరంజీవి గారు కాంపౌండ్లో ఉన్నాడు కాబట్టే ఆయన సినిమాను మేము చూసాము ఇంకో విషయం చెప్పనా అల్లు శిరీష్ గారు ఉన్నారు ఆయన సినిమా మా హస్బెండ్ అన్నారు సినిమా పోయిందంట అని ఆయన మెగాస్టార్ అల్లుడు గారు మనం ఒక టికెట్ తీయాల్సిందే ఆడకపోయినా మనం చూడాల్సిందే అని అల్లు శిరీష్ గారు సినిమా చూసాము ఎందుకు చూసాము ఆయన మెగాస్టారు అల్లుడని చూసాం కానీ బన్నీ తమ్ముడు అని బన్నీ తమ్ముడు అంటే ఆయన మొహం కూడా మేము చూడడం అల్లు అరవిందు గారికి అబ్బాయి అంటే అసలు దేఖను కూడా దేకం మేము ఆయన్ని నా కడుపు రగిలిపోతుంది ఇంకో ఇంకో విషయం ఏదో చెప్పాలనుకున్నాను ఏంటి ఒక ట్వీట్ పెట్టారు నాగబాబు గారు పెద్ద ఆయన ఒక ట్వీట్ పెడితే ఈ దేవుడు మహాను బావుడు ఆర్మీ ఈయన గారి ఆర్మీ ఈయన ఒక పెద్ద తోపు మామయ్య అనే గౌరవంగా లేకుండా ఒక తప్పుడు కోత కూశాడు అల్లు అర్జున్ గారు ఏమని చెప్పులు కుట్టుకుంటారు మా తాత లేకపోతే అని మెగాస్టార్ చిరంజీవి గారు మెగాస్టార్ చిరంజీవి గారు అని తెలిసిన తర్వాతే అల్లు ఫ్యామిలీ ఆయన అల్లుడుగా చేసుకున్నారు కానీ ఆయన అల్లు అల్లు అరవింద్ గారి ఫ్యామిలీలోకి అయ్యి వెళ్ళాక ఆయన చిరంజీవి గారు అవ్వలేదు ఆయన స్వయం కృషితో పైకి వచ్చిన వ్యక్తి ఇంకో విషయం ఒకటి చెప్పాలి భయ్య అల్లు శిరీష్ గారికి అల్లు ఫ్యామిలీ అండగా ఉంది కదా అల్లు అరవింద్ గారి పెద్ద ప్రొడ్యూసరు ఆయన ఈయనేమో పెద్ద సూపర్ డూపర్ హీరో పాన్ ఇండియా స్టారు బొక్క గాడు ఈయన తమ్ముడు కూడా పెద్ద హీరో అవ్వచ్చు కదా మరి అలా కాంపౌండ్ ఉంది కదా ఈయన ఎందుకు అవలేకపోయాడు అల్లు శిరీష్ గారు పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చాడు కదా వాళ్ళ సపోర్ట్ చూసుకొని ఈయనందుకు అవలైపోయాడు అని నేను అల్లు అర్జున్ గారి అల్లు అర్జున్ గారి కోసం అడుగుతున్నాను మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీలో ఒక రా వేస్తే నీ ముఖాన బురదగా అది పెంట వచ్చి పడిద్ది అని చెప్తున్నాను అల్లు అరవింద్ గారు మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా మీ అబ్బాయిని భార్య మాటే కాకుండా మీ మాట కూడా వినేలాగా చేసుకోండి ఎందుకంటే ఆయన మహావృక్షం ఆయన కనుసన్నల్లో ఎంతో మంది ఉన్నారు ఆయన అడుగు మాలాంటి వాళ్ళే నడుస్తున్నారు ఇంకొక మాట అన్నాడు అతను ఫ్రెండ్కి వెళ్ళి సపోర్ట్ చేశాడంట వేల కోట్ల జనం వేల కోట్ల జనం ఆయన కోసం ఆరాధిస్తుంటే నువ్వు ఇంట గెలిచి గెలువు నీ మామయ్యకి నువ్వు సపోర్ట్ చేయకుండా బయటోడికి వెళ్ళి నువ్వు సపోర్ట్ చేసావు అది అది మేమందరం ఉన్నాం అయినా నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళి సపోర్ట్ చేసినంత మాత్రం ఏం జరిగింది గెలిచాడా పదకొండు మంది బొక్కాగాడిలో నీ కూడా ఒక బొక్కాగాడి అవ్వాలి కదా ఏది ఏది అల్లు అర్జున్ అల్లు అర్జున్ గారికి ఇంకా చరిత్ర లేదు ఆయన అల్లు అర్జున్ అని మేము అనము బన్నీ అతను మాకు బన్నీగా తెలుసు మెగాస్టార్ చిరంజీవి గారి అల్లుడు అల్లుడుగానే ఆయన సినిమా చూసాము పవన్ కళ్యాణ్ డైలాగ్ పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ పక్కన పెట్టు అల్లు అర్జున్ గారి కోసమే నేను మాట్లాడతాను ఆయన బలుపు తగ్గించుకోకపోతే ఈ మాత్రం కూడా ఉండడం ఒక రోజాలాగా ఒక కొడాలి నానిలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు లాగా పత్తా లేకుండా పోతారు అల్లు అర్జున్ గారు పెద్ద పెద్ద వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు వాళ్ళు ఒకటే ఒక తానిలో ముక్కలేని అయితే ఉండొచ్చు కానీ మా దేవుణ్ణి కించపరిస్తే మేమైతే ఊరుకోము ఓకేనా అల్లు అర్జున్ గారు మీరు ఇప్పటికైనా తప్పు తెలుసుకొని వెళ్ళి మా దేవుడు కాళ్ళకి దండం పెట్టుకొని మీ తప్పుని క్షమించమని అడగండి భార్య మాట వినకో బా ఆడవాళ్ళ వల్ల రాజ్యాలు కూలిపోతాయి రాజ్యాలు నిలబడతాయి నీ రాజ్యం కూలిపోవడానికి కారణం నీ భార్యే నీ భార్య రెడ్డి మాటను విని నువ్వు నీ మనుగడకే మచ్చ తెచ్చుకున్నావు నీ మా ఒక పాత వీడియోలో చూడండి మా మామయ్య తోపు మా మామయ్య తురుము అని నువ్వు హీరో అయిపోయావు నీ నీ మొహం ఆడింగి మొహం నీది నీ ఒక ఆడింగి మొహాన్ని దిద్దాడు నీ బాబు హీరోలాగా అందుకు నీ మొహం చూసాము ఇవాళ ఒక ఏంటి అవార్డు వచ్చేసరికి నువ్వు బల్ల గుద్దేసుకొని శంకలు ఎగరేసుకొని మిడిసి పడిపోతున్నావు ఏం చెప్తున్నాడు ఇష్టమైతే ఎక్కడికైనా వస్తావా పారా బాబు నిన్ను చూడడానికి అవార్డు లేడు అసలు బ్రదర్ మీరు అతని కోసం న్యూస్ కూడా క్రియేట్ చేయకండి అతని చరిత్ర అయిపోయింది మా దేవుడు కోసం ఇప్పుడు రక్తదానం చేయడానికి వెళ్తున్నాము ఏ డైలాగ్ చెప్పాలి నాకు డైలాగులు చెప్పడం అయితే రాదు నాకు ఆయన అభిమానించడం ఆయన పూజించడం మాత్రమే తెలుసు పవన్ కళ్యాణ్ గారు విషయ మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే సార్ బ్లాక్ బస్టర్ ఎన్ని సంవత్సరాలైనా కాదన్నా క్రేజ్ అదే అదే అరుపులు బాక్సులు బద్దలు అయిపోయింది అన్ని చూసారా స్క్రీన్ షాట్ వేసుకున్నటువంటి ఆరు స్క్రీన్లు ఫుల్ ఫుల్ హౌస్ ఫుల్ అసలు లాస్ట్ మినిట్ లో ఏంటంటే పెట్టిన ఫిఫ్టీన్ మినిట్స్ లోనే ఆరు స్క్రీన్లు ఫుల్ హౌస్ఫుల్ అయిపోయాయి నాకు కొంచెం తెక్కుంది దానికో లెక్కుంది హ్యాపీ బర్త్డే పవర్ స్టార్ హ్యాపీ బర్త్డే డిప్యూటీ సీఎం ఉన్నారు హ్యాపీ బర్త్డే సినిమా ఎ ఎట్లుందో అడగదు నా ఎన్ని సల్యూషన్ అడగాలి ఓ ఇప్పటికి అప్పుడు ఐదు సల్యూషన్ ఇప్పుడు ఇలా కావాలని నచ్చవు మీ బాబా త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు చూసాము ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ బాపా వై త్రీ హ్యాపీ డైలక్ చెప్పాలా

మామూలుగా లేదు అయ్యా ఇప్పుడే చెప్తున్నా ఓజీకి మాత్రం సేవాలు వేస్తాయి కంప్లీట్ అప్పటిదాకా ఈ రీ రిలీజ్ మూవీ ఎప్పుడు పెట్టినా కానీ అడిగి కంప్లీట్ గబ్బర్ సింగ్ మూవీకి టెన్త్ క్లాస్ వెళ్ళాం మళ్ళీ ఇప్పుడే పోయం మామూలుగా ఎంజాయ్ చేయాలి ఒక్కొక్కళ్ళు ఒక రేంజ్లో ఎంజాయ్ చేసాం ఒక్కడం కూడా సిట్లో పోయాం కంప్లీట్ మామూలుగా ఎంజాయ్ చేయాల